నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మీరు tours ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఏదైనా ఒక లొకేషన్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని Techniques మీరు పాటిస్తే కనుక మీకు చాలా టైం వేస్ట్ కాకుండా ఉండిద్ది, డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటే నాలెడ్జ్ పెరిగిద్ది. ఎలా అనేది చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఢిల్లీనే వెళ్ళారనుకోండి. ఢిల్లీ వెళ్ళినప్పుడు మీరు ఏం చేయాలంటే, ఫలానా రోజు టైం పెట్టుకున్నప్పుడు మీరు ఫ్లైట్ ఎన్నింటికి దిగుతారు, ట్రైన్ ఎన్నింటికి దిగుతారు రాసుకుంటారు. అక్కడి నుంచి ఎన్ని రోజులు ఉంటారో పేపర్ మీద రాసుకుంటారు. రాసుకొని డే వైజ్గా ఏమేం చూడాలి ఈరోజు, రేపు ఏమేమి చూడాలి, థర్డ్ ఏమేమి చూడాలి, మీరు గూగుల్లోనే అన్నీ వచ్చేస్తాయి. అన్ని డిస్టెన్స్ పెట్టుకోండి. మీరు ఆ రోజు టైం ప్రకారం పెట్టుకొని మెయిన్ ముఖ్యమైన ఏంటి అనేది పేపర్ మీద రాసుకొని అది కంపల్సరీ నోట్ చేసుకోండి. టైం మిగిలితే ఏం చేయాలి అనేది ఇంక వేరే ఆప్షన్ టూలో రాసుకోండి. దగ్గర ప్రతిదీ కూడా లొకేషన్ రాసుకోండి. ఒక రోజు ఒకవైపు, ఒక రోజు ఒకవైపు, ఒక రోజు ఒకవైపు, నాలుగు వైపులు నాలుగు వైపులు రాసుకున్నప్పుడు లొకేషన్ వైజ్గా చూసుకుంటా వస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు అవకాశం ఉంటే డ్రైవర్ కమ్ గైడ్ కనుక పెట్టుకుంటే చాలా బెస్ట్. మీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళని పెట్టుకుంటే ఇంకా బెస్ట్. ఖర్చు ఎక్కువైనా సరే మీరు లాంగ్వేజ్ వచ్చిన డ్రైవర్కి మామూలుగా వెయ్యి రూపాయలు అనుకోండి, మీ లాంగ్వేజ్ వచ్చిన డ్రైవర్ పదిహేను వందలు అడిగాడు అనుకోండి, పదిహేను వందలు అతనికే పెట్టుకోండి. అలాగే గైడ్ కూడా మీకు ఉపయోగపడతాడు, గైడ్ లాగా. ఎందుకంటే మీరు అక్కడ దాకా వెళ్ళేది దేనికి, అక్కడ కల్చరు, అక్కడ ఉన్న పరిసరాలు అవన్నీ చూసుకోవడానికే కదా మీరు వెళ్తుంది. టూర్ అనేది ఎంజాయ్మెంట్ కోసం కదా. అలా కాకుండా మీరు ఎవరినా పెట్టేసుకుంటే వాళ్ళు మీకు సరిగా చూపించరు. ఒక డ్రైవర్ కనుక కరెక్ట్గా ఉంటే ఒక రోజులో పది చూసేది ఇరవై కూడా చూడొచ్చు. మీకు అక్కడ ఉన్న మొత్తం నీట్గా చూపిస్తారు. మీకు టైము సేవ్ అవుతుంది, సేఫ్టీ ఉంటుంది, ఇన్ని రకాల లాభాలు. మీరు డబ్బుల్ని రూమ్కి ఖర్చు పెట్టినా ఇంక వేరే వేరే ఖర్చు పెట్టినా కానీ పెద్దగా ఉపయోగం ఉండదండి. డ్రైవర్ దగ్గర మాత్రం మంచిగా ఖర్చు పెట్టుకుంటే మంచి ట్రావెలర్ని పట్టుకోవటం, ఏ ప్లేస్కి ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు గైడ్లు ఉంటారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి కనుక కంపల్సరీగా వెళ్ళండి. అదే కనుక మీకు నాలెడ్జి లేకుండా ప్రతిదీ కనుక డ్రైవర్ మీద ఆలోచన కనుక పెట్టుకొని వెళ్తే వాళ్ళు లోకల్గా డ్రైవరు కమిషన్ వచ్చే షాపులకే తీసుకెళ్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మాకు షాపింగ్కి వెళ్ళాలనుకున్నాను అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఎక్కువ ఎవరైతే కమిషన్ ఇస్తారో ఆ షాపుకి తీసుకెళ్తారు. అక్కడ పర్ఫ్యూమ్లు, చీరలు, అక్కడ ఉన్న కల్చర్ అని చెప్పి రూపాయి వస్తూ పది రూపాయలు అమ్ముతారు. అంతా మోసం. ఆ డ్రైవర్ కమిషన్ కోసం అక్కడ తీసుకెళ్తారు. మీరు అక్కడ దాకా వెళ్ళారు కదా అని చెప్పి మీకు అర్థమైపోద్ది. అర్థమైనా కానీ ఎక్కడ దాకా వెళ్ళాం కదా అని రెండు మూడు గంటలు టైం వేస్ట్ అయిపోద్ది. ఏం కొనకుండా వచ్చినా సరే టైం కూడా చాలా వాల్యూ అండి. మీరు ఒకరోజు వేరే ఒక ఊరు వెళ్ళారంటే వాళ్ళ కెపాసిటీని బట్టి రోజుకి రెండు మూడు వేల నుంచి ఇరవై వేలు దాకా ఖర్చు అవుతుంది. రూమ్ రెంట్ కానీ, కార్లు కానీ, మీరు ఆ రోజు ఫ్లైట్లు కానీ, రాను పోను అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఒక రోజుకి ఒక మనిషికి రెండు మూడు వేల నుంచి ముప్పై వేలు దాకా ఖర్చు అయ్యే మనిషి కూడా ఉంటారు. అంటే వాళ్ళు ఖర్చు పెట్టే విధానాన్ని బట్టి అవన్నీ వేస్ట్ అయ్యి ఒక త్రీ అవర్స్ వేస్ట్ చేశారు, టైం వేస్ట్ కూడా డబ్బుతో సమానమే. దానితోడు మీరు ఎప్పుడైతే టూ త్రీ అవర్స్ అక్కడ స్పెండ్ చేశారో అక్కడ ఓపిక తగ్గిపోయింది. ఓపిక కూడా మీకు చాలా ఇంపార్టెంట్. బయటికి వెళ్ళినప్పుడు మీకు డబ్బు ఎంత ఇంపార్టెంటో టైం అంతకన్నా ఇంపార్టెంట్. టైం కన్నా మీ ఓపిక ఇంకా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. అంటే మీ బలము, మీ శరీరం, స్టామినా. ఒక విధంగా చెప్పండి, మీ స్టామినా వెరీ ఇంపార్టెంట్. స్టామినా అనవసరంగా వేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మనం నచ్చపోతే కొనేయచ్చండి అని చెప్తారు, మీకు అర్థమైద్ది, మేము నచ్చకుండా వెళ్తామంటే మీరు నచ్చకపోతే కొనకుండా రావచ్చు అంటే, కానీ అక్కడ టైం వేస్ట్ అయిపోయింది. ఇలాంటి చాలా మోసాలు జరుగుతాయండి. ఇది ఒకటి గమనించుకోవాలి మీరు. ఎప్పుడైనా సరే ఏదైనా సరే మీరు మీరు గైడెన్స్ అతనికి ఇవ్వాలి, అక్కడ ఉన్నది గైడ్ మీరు తీసుకోవాలి. అట్టగా ప్రతిదీ ఆయన మీద ఆధారపడితే మీరు చాలా విధాలుగా నష్టపోతారు. అలాగే అక్కడ ఉన్న లోకల్ గైడ్లు కూడా కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్కి తీసుకెళ్తారు. షాపింగ్ మాల్స్ తీసుకెళ్తే మీకు కూడా చూడాలని ఉండిద్ది, కాదంటలేదు. అచ్చంగా షాపింగ్ మాల్స్ టైం వేస్ట్ చేసుకోకండి. వాళ్ళకి ఏంటంటే డ్రైవర్ షాపింగ్ మాల్ వదిలిపెడితే మార్నింగ్ సాయం దాకా ఇంకా అక్కడే ఉండొచ్చు, చక్కగా తీసుకొచ్చేయచ్చు. మీకు కూడా షాపింగ్ మాల్లో చూసినా కూడా ఇక్కడ ఉన్న కంపెనీలే అక్కడ ఉంటాయి, దానివల్ల ఉపయోగం లేదు. కానీ మీరు అట్లాంటి చోటకి వెళ్ళేటప్పుడు ట్రెడిషనల్ షాపింగ్ మాల్స్కి వెళ్ళండి. ఇప్పుడు కేరళ వెళ్ళారు, కేరళ సాంప్రదాయంగా ఉన్న షాప్ ఉంటుంది, ఆ ఆ షాపింగ్ మాల్కి వెళ్ళండి. జైపూర్ వెళ్ళారు, జైపూర్ ట్రెడిషనల్ ఉంటుంది ఉంటుంది. కంచి వెళ్ళారు, కంచి ట్రెడిషనల్ ఉంటాయి. ఆ షాపింగ్ మాల్స్కి వెళ్తే ఉపయోగం. అలాగా జనరల్ షాపింగ్ మాల్స్ ఇండియా మొత్తం ఉండే దొరికే బ్రాండ్స్ ఉంటాయి. ఇప్పుడు బాటా బ్రాండ్ ఇండియా మొత్తం ఉంటుంది. ఆ బాటా షాప్కి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మన ఊళ్ళోనే వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. చాలా ఉంటాయి, బీబా ఇలాంటి చాలా ఉంటాయి కదండి బ్రాండ్లు, అవి ఎక్కడికైనా దొరుకుతాయి. నెట్లో కొట్టిన రిలయన్స్ సూపర్ బజార్కి మీరు ఢిల్లీ వెళ్ళి రిలయన్స్ సూపర్ బజార్కి వెళ్తే వేస్టే కదా, అది మీ ఊళ్ళో అయినా అదే ఉండిద్ది. అట్లా కాకుండా అక్కడ కల్చర్ తగ్గట్టు ఉంటాయి, అలాంటి షాపింగ్ మాల్స్కి వెళ్ళండి. ఏ ఊరు వెళ్ళినా అక్కడ ట్రెడిషనల్ తగ్గట్టుగా ఉంటాయి, ఆ స్టేట్కి సంబంధించినవి. అక్కడ కల్చర్ మనకి వెళ్తే అక్కడ మీకు ఉపయోగం ఉండదు, అక్కడ నాలెడ్జ్ వచ్చింది. అక్కడ లేను అక్కడ కొనుక్కున్న వస్తువు ఇక్కడ దొరకదు. కొద్దిగా మీరు అక్కడ దాకా వెళ్ళిన వారు మీ డబ్బుకి విలువ గల వస్తువు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీడియో చెప్తాను. అలాగే మీరు ఆల్రెడీ పాటిస్తున్నా ఇంకా కొత్త ఏదైనా ఐడియాలు ఉన్నా, మీరు ఏదైనా అనుభూతి పొందున్నా, పలానా చోటుకి వెళ్ళినప్పుడు పలానా బాగుందన్నా, ఏదైనా Techniques ఏమైనా ఉన్నా కానీ చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టి నేను అందరికీ తెలియజేస్తాను. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.